భగవంతునికి ఆ జ్యోతి అంటే ఎంతో ప్రీతటండి.
అమ్మ, చాలా మంది స్వామి కొండకు వెళ్ళారు, భగవంతుని దర్శించే వచ్చారు.
అవును. అవును.
స్వామి కొండ పైన ఎంత కరెంట్ ఉన్నా
ఆయన ఉండే గర్భగుడిలో మాత్రం కరెంటు ఉండదండి.
అలాగా జ్యోతి స్వామి సన్నిధిలో వెలుగుతూ ఉంటుంది.
జ్యోతి వెలుగులతోనే దేవస్థానంలో స్వామి మనందరికీ దర్శనమిస్తారు.
కలియుగ వెంకన్న బాబుకి జ్యోతి అంటే ప్రీతని మన ఆంధ్రాలో మన హిందూ శాస్త్ర ప్రకారంగా భగవంతుడికి జ్యోతి అంటే ఎంతో ప్రీతని స్వామి కొండకెళ్ళి వచ్చిన, ఒక బిల్డింగ్ కట్టుకున్నా, ఒక పెళ్లి చేసిన, ఒక అమ్మాయి కలిగిన, కలియుగ వెంకన్న బాబుకి జ్యోతి వెలిగించి సేవ చేయితే మన కుటుంబానికి ఎంతో మోక్షమని డబ్బా నూనె అరడబ్బా 5 కేజీలని చెప్పి
అవును. అవును. ఒక అబ్బాయి కలిగిన అవును. అవును. ఎవరి స్తోమత కొలదే వారి స్వామి వారికి మొక్కుకుని
భగవంతుడికి కళ్యాణ సేవ చేస్తారు.
అవును.
అదే విధముగా ఈనాడు మన నాయన
విశ్వేశ్వరాయపురం
విశ్వేశ్వరాయపురం వాస్తవ్యులు వారింటి పేరు యాండ్ర ఈశ్బాబు గారి కుమారుడు తేజ దుర్గా రామగారికి రాత్రి అంగరంగ వైభవంగా కళ్యాణం చేయించి ఈ రోజున భగవంతుడికి దీపారాధన కార్యక్రమాల వారు ముగించి కలియుగ స్వాముల వారికి నూనె కల్పించి కలియుగ వెంకన్న బాబుకి అలివేలు మంగాదేవికి కళ్యాణ కథ చేస్తున్నారు.
అవును. ఏండ్రవారి అవును. అవును. అవును.
వారిని వారి కుటుంబాన్ని ఏడుకొండల తండ్రి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు ఆరోగ్యాలు అనంత కోట్ల రూపాయలు
వారికిచ్చి ఏడుగల వారిచ్చి స్వామి వారిచ్చి వారి కుటుంబానికి స్వామి వారు కలగజేసి
ఏడుకొండల స్వామి ఎల్లవెల్లలా వారి కుటుంబాన్ని నీడగా తోడుగా నిండుగా అండగా కాపాడుగాక.
గోవింద గోవింద.
అమ్మా, ఏడుకొండల వారి కథ ఇక్కడి నుంచే ప్రారంభం.
అవును.
చక్కగా ఆలకించండి.
అలాగే.
అమ్మా తల్లి, ఆ చెయ్యి ఆ దవడ మీద తీయమ్మ, కురుపాట్లు వస్తాయి. స్టార్టింగ్. అమ్మ, మధ్య మధ్యన చిన్న చిన్న ఆశయాలు ఉంటుంటాయి. ఎందుకంటే ఆశయం లేకపోతే మీకు నిద్ర దేవత వచ్చేస్తుంటది. మీకు నిద్ర రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
మధ్య మధ్యలో హాస్యం ఉంటుండాలి.
మధ్య మధ్యన ఆశ ఉంటుంటుంటది.
హాస్యంలో నవ్వండి.
కథ మాత్రం స్వామి సేవ ఆలకించండి.
అవును.
భగవంతుని అనుగ్రహం పొందండి.
అలాగే.
అయితే ఈ భూలోకముల ధనధాన్యాలు బదులు భాగ్యాలు బువ్వకెవరికీ లోటు లేదు.
ప్రతి ఒక్కరికి ఉన్నాయి. అవును.
బంగారానికి ముందే లోటు లేదండి బాబు.
ఏ బంగారం ఏమన్నా సగ్గా ఉందటండి?
సవకెందుకు లేదండి? మీలా డబ్బున్నవారైతే ఇలాంటి ఒరిజినల్ బంగారం కొనుక్కుంటారు.
ఓహో.
నాలా డబ్బు లేని వచ్చిందండి.
ఏమొచ్చింది?
1 గ్రాముల బంగారం.
ఓహో, 1 గ్రాము గోల్డ్.
గోల్డ్. అది కంటి చూపుకి అది దూరంగా కనపడదు.
ఒకలాగా కనిపిస్తుంది.
మా ఆవిడకి నేను చేయించాను.
ఏ మాత్రం చేయించారు? ఎంత ఖర్చు అయిందిరా?
పాపిడి పట్టుగా ఇది కాలు మట్టిలాగా చెట్టు కొనేసాను.
ఓహో, మొత్తానికి ఎంత అయిందని?
6,500 అయింది.
6,500 అన్ని వచ్చేసి.
ఎక్కడికన్నా ఫంక్షన్కి వెళ్తుంటే గంగిరెద్దులా తగిలించి వెళ్ళిపోతుంది.
ఎవరు?
మా ఆవిడ.
ఓహో.
మళ్ళీ పంటకు వెళ్ళొచ్చాక తీసి పెట్టిలో పాడేస్తుంది.
వచ్చేసాక అది
దొంగోడు పట్టుకుపోతాడన్న భయం లేదు.
నిజమే.
ఒకవేళ ఇలాంటి పట్టుకుపోయినా మళ్ళా కొనేస్తున్నానండి 6,700 అంటే.
పట్టుకెళ్ళిపోయినా ఓ గ్రామ్ ఖరీదు కూడా కాదు. ఆహా.
బాబా, ఎవరికీ ఏ లోటు లేదు కానమ్మా, మనందరికీ ఏమ లోటు వచ్చింది ఇప్పుడే?
ఆరోగ్యమే లోటు వచ్చింది.
ఆరోగ్యమే మహాభాగ్యం.
ఆరోగ్యం అందరికి కూడా అంతంత మాత్రమే ఉంటుంది.
మనందరం ఆరోగ్యంగా ఉండాలంటే మేము గోవింద అన్నప్పుడే మీరు కూడా గోవిందనామం చెయ్యండి. మీకు ఆరోగ్యాన్ని స్వామిస్తారు, మనందరికీ కోరుకున్న వరాలు ఎవనాకే ఎత్తైన కొండ పని ఎలసి ఉన్నారమ్మా ఆ వడ్డీ కాసులు వారు.
అలాగే. ఆనందాన్ని స్వామిస్తారు. ఏడు కొండల స్వామి వారు. అవును.
నేనమన్నప్పుడు అందరూ గోవిందనండమ్మా.
అలాగే.
అంతా గోవిందనండమ్మా.
గోవిందా!
శ్రీరామ రామ ఓ రామ రామ హరే రామ రామ రా అయోధ్య రామ.
రామ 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 రామ.
మీది ఊరు అబ్బాయి, ఏ పల్లి మీది? మీ తల్లెవర తండ్రెవర తోబట్టులు ఎవరే? నాయనా, ఇంతటి సభలోని భక్తులున్న చోట నీది ఏ ఊరా, ఏ పల్ల, నీ తల్లెవరా, నీ తండ్రెవరా ఒకసారి చెప్పు నాయనా.
ఆ, ఓహో. అలాగే. ఆ, ఆ,
ఏమండి గురువు గారు, 25 సంవత్సరాలు మా పాదాలు పట్టుకొలుస్తున్నా. ఏ రోజు ఆ రోజే చెప్పాలా, ఏ ఊరికి ఆ ఊరే చెప్పాలా?
అవును. ఆ, ఓహో.
బాబా, చిన్నప్పటి నుంచి నీ సేవ చేశాం.
సేవ అంటే ఏమిటి?
ఆ ఏడుకొండ వారికి దాసుండని వెళ్ళ నుంచి నన్ను పిలిచి మహేష్ గారు నాకు ఫోన్ చేసి భగవంతుడికి కళ్యాణ సేవ చెప్పన్నారు.
ఆ, ఆ, అవును. ఆ, అవును.
గోవిందనామ వినాలని.
ఆ,
అదిగో తండ్రులు తల్లులు కూర్చున్నారు.
ఓహో.
మీది ఏ ఊరో, ఏ పల్లె, మీ తల్లి ఎవరా, మీ తండ్రి ఎవరా ఒకసారి చెప్పు నాయనా.
ఆ, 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 ఓహో.
ఏమండి గురువు గారు, ఈ కూకున్న భక్తులు మిమ్మల్ని అడిగారు కాబట్టి, మీరు మమ్మల్ని అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తున్నాను వినండి.
ఆ, అవును. నిజమే.
మాది నివేశ కాపలస్థానం దిగబా తిరుపతి.
ఎలాగా? తిరుపతి స్వామి వారి యొక్క కాపరి స్థలం.
మా తల్లి పేరుందేవి.
స్వామి తండ్రి తిమ్మరాజు గారు.
మా తల్లి గారికి ఏడుగురు అన్నా తమ్ములు జలమాలయ్యం.
ఓహో.
ఏడుగురు.
కన్నా తల్లి గారికి ఏడుగురు కుమారులే జన్మించారటండి.
అండోయ్ ప్రసాద్ గారు.
అమ్మా
చెప్పండి.
అమ్మా, ఏడుగురు కుమారులటండి.
ఆ, అవును.
అమ్మా, సైలెంట్గా ఆలకించండి.
ఆ,
ఏడుకొండ వారి కథ ఇక్కడి నుంచి ప్రారంభం.
అవునా?
తల్లి పేరుందేవి, తల్లిగారికి ఏడుగురన్న తమ్ముల ఏడుకొండల స్వామి వంశం అమ్మ, సూర్య వంశమట.
తండ్రి తిమ్మరాజు జన్మించారు. అవును.
స్వాముల వారి గోత్రం ఆ భగవంతుడు జన్మించిన నక్షత్రం
భరద్వాజ గోత్రం ఏంటండి. శ్రవణ నక్షత్రంలో స్వామివారు జన్మించారు.
ఏడుగురు అన్న తమ్ములు ఎవరెవరు అనుకుంటారమ్మా?
ఎవరు?
తులసూరు గర్భాన్న ఎవరో జలమాల గోవింద మహారాజు జన్మించినారు.
అవును.
తూసూరమ్మ గోవిందరాజు అంటే 9 మూళ్ళ పొడుగ్గా ఉంటాడు ఆయన.
ఆయన అజ్ఞాన బాహుడు.
మోకాళ్ళు దిగుంటాయి సీతలు ఆయనకి.
కాళ్ళకాడ ఆదిలక్ష్మి భూలక్ష్మి కాళ్ళు పడుతూ ఉంటారు.
తలకాడేమో 5 సరపాల ఆదిశేషుడమ్మా.
బంగారపు కొంచెమే ఉంటుంది. అలా పడిగిపుంటారు పెద్దనే గోవిందరాజు గారికి.
మీరు యాత్రలు వచ్చినట్టు వారు గోవిందరాజు గారిని దర్శించే వస్తారమ్మా. ఆ మహానుభావుణ్ణి మనం దీక్షతో దండం పెట్టుకుంటే
అవును. లేచలా సర్దుకున్నట్టుగా ఉంటుంది ఆయన యొక్క దేహం.
అటువంటి మహానుభావుడు గోవిందరాజు తల్లి గారికి
తొలచరు గర్భాన పెద్దనయ్య గోవిందరాజే జన్మించారు.
మలిసోర గర్భాన్న ఎవరో జలమాల పెన్నాడ ఎంకన్న జలమాలయ్యరు. ఆ మూడో గర్భమనందో ఎవరో జలమాల ఉప్పాగో వెంకన్న జన్మించినారు. నాలుగో గర్భాన్న జన్మించినారు బెండపోడెంకన్న జలమాలయ్యరు. అక్కడికి ఎంతమంది అమ్మా బెండపోడెంకన్న తోటి?
నలుగురు అన్నాదమ్ములే జన్మించారటండి తల్లి గారికి.
ఓ ఐదో గర్భమనంద ఎవరో జలమాల యాన వెంకటరమణ జలమాలయ్యరు. ఆ యాన వెంకన్నకమ్మ లేవయ్యా లేవయ్యా నీకసలే లేవా, తల్లో మళ్ళో లేవు తానాలో లేవు.
ఆ
ఆ ఏడుగురన్నా తొమ్మిది తల్లు మళ్ళు తాన జపాలు ఉండటం ఏంటి? ఆ ఏరపెంకర గారికి ఏ రకంగా తల్లు మళ్ళు తాన జపాలు లేవని పెద్దిరాజు గారు లోన్ నుండి నాకు ఫోన్ చేశారు.
లేవని. అమ్మో.
ఆయన మంచి నిద్ర ఉన్నాడు.
అయితే యాన వెంకన్నకే తళ్ళు మళ్ళు ఇంటికి లేవు అనుకోవచ్చమ్మా. కన్నా తల్లి పేరిందేవికి
ఏడుగురు కుమారులు జన్మించారటండి.
తల్లిగారు అన్నదే, నాయన కుమారులారా, ముందు ముందు జరిగేది కలియుగం.
ఏమని? అవును.
మీ పేరు చెప్తే తళ్ళు మళ్ళు ఉండాలి, నియమం నిష్ఠలా ఉండాలి.
స్థాన జాపాలు ఉండాలి, పూజలు కూడా మీ పేరు మీద ఉండాలి నాయన.
అందుకని ఆయన రేపు మీరు ఉపవాసం ఉండాలి ఉంది.
ఉపవాసం అంటే అలాంటిది అమ్మా.
ఉపవాసం అంటే పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకూడదు.
ఇడ్లీ తినొచ్చా?
ఇడ్లీ తింటామా దుర్మార్గుడా?
ఇడ్లీ తినేలా ఉపవాసం అంటే కళ్ళు పోతాయని అమాయకుడా.
ఇంకా నయమే.
ఏ?
ఈ ఆడవారంతా ఏం చేస్తున్నారు అనుకున్నావు?
ఏంటి వీళ్ళందరూనా ఏం చేస్తున్నారు?
శనివారాలు చేసి సాయంత్రం టిఫిన్ కానీ చేసుకుంటే మా అయ్యగారు గుండా సీరియల్ ఎక్కడ పోతాయో అని పొద్దున మిగిలిపోయిన అన్నం ఉంటుంది చూడండి, తాలింపు పెట్టుకుని పులిహోర కింద తినేస్తున్నారు
ఓహో. ఓహో. అలాగే ఎవరు తిన్నారు?
ఆడవారంతా.
ఇంకా నేమే ఇంటి దగ్గర మీ ఆవిడ చేస్తుంది ఇలాగ ఉపవాసం.
అవునండి బాబు.
అలా చేసిన వాళ్ళని రోజు సాయంత్రం 5 అయిందనుకో మీ ఆవిడకి రెండు కళ్ళు కనిపించట్లేదంటే.
అవునండి నిజమే.
మొన్న సాయంత్రం 7:30 టైంకి టీవీ దగ్గరికి చేయి పట్టుకుని తీసుకెళ్తున్నావు ఏంటయ్యా నువ్వు?
అంటే గురువుగారు పెళ్ళైన కొత్తలో నాకు అంటే మా ఆవిడకు ఒకటి నాకు ఒకటి అవుద్దా?
ఎవరికి? మీ ఆవిడ కదా. ఇద్దరికి ఒకసారి అయిందా?
మర్చిపోయి
ఫోన్లో ఒకసారే.
నా పెళ్ళైన కొత్తలో మా ఆవిడి పూజలు పునస్కారం బలేసేసి
పెళ్ళైన కొత్తలా అమ్మో బాగా చేసింది.
వాసేసి మంచి గౌరవంగా కేకేసింది.
చేసి ఏమనేది నిన్ను?
మా ఆవిడ మంచి గౌరవంగా కేకేసింది.
ఒరే
ఆగు మంచి బలంగా ఉండేది.
అమ్మో, అయితే మీ ఆవిడ నిన్ను పెళ్ళైన కొత్తలో ఏమైనా పిలిచింది?
పెళ్ళైన కొత్తలో గౌరవంగా కేకేసింది. ఒరే ఏం చేపు చూసినా ఈదులటా తిరుగుతున్నావు, ఇంట్లో గ్యాస్ అయిపోయింది, ఎర్రమంట వస్తుంది అని గౌరవంగా కేకేసింది.
ఓయ్. ఇటు ఒరేనా ఎంత అందంగా పిలిచేదా?
సరే ఇది శనివారాలు చేసి
నువ్వు ఒరే అంటే మన తేజ గారి కంగారు వస్తుంది.
ఆ ఈ శనివారం చేసి పులిహోర తింట పట్టిందో ఈ స్వామి ఊరుకుంటాడమ్మా.
మీ ఆవిడ ఏం చేశారు?
ఈ స్వామికి కోపం వచ్చి రేజెక్కడెట్టాడమ్మా మా ఆవిడ రేజెక్కడ.
ఓహో, మీ ఆవిడకి వచ్చింది రీచ్ ఇక్కడ.
ఐదైతే సూపు కనపడదు.
అప్పటి నుంచి మన అవసరం మరి మన అంటే అది ఏమంటుంది నేను మీ ఆవిడ?
మన అవసరం వచ్చింది. నా నీది కదా, నా అవసరం వచ్చి మంచి గౌరవంగా కేకేసి అలా మీ ఆవిడే కేకేది.
అది అదే మరి మీ ఆవిడ ఏమంది చెప్పు.
మా ఆవిడ గౌరవంగా కేకేసింది.
ఏమంటుంది మీ ఆవిడ?
ఏమండి ఏమండి ఓ పెనేష్
ఓహో, ఎంత చక్కని ప్రాణేశ్వరుడు, చాలా మంచి ప్రాణేశ్వరుడు.
కదా.
ఎప్పుడైతే
ఏమండి ప్రేమేశ్వరాన్ని కేకేసిందో నా మనసు ఐస్ అయిపోయి కళ్ళారా చూడకపోయినా చెవులారా ఆలకింతదని చెయ్యి పట్టుకుని కాళ్ళలో దీపాలు చీరలు తీసుకెళ్ళాడు.
మీ ఆవిడని పిలిచిందా? ఓహో, కాలో దీపాలు నూతో దీపాలు కాదురా నాయన, కార్తీక దీపం సీరియల్ దగ్గర తీసుకెళ్ళు.
అప్పుడు చూశాడు అటువంటి ఉపవాసాలు అమ్మా
మరి అటువంటి ఉపవాసం ఉన్నా వల్లనే మీ ఆవిడకి రెండు కళ్ళు కనిపించట్లేదు నాయన.
బాబా నేను చెప్పేది కటుక ఉపవాసం.
ఓహో అలాగా ఉంటా.
ఉంటారా బాబు?
ఆ పక్కనే ముగ్గురు కూర్చున్నారు.
ఈ పక్కనేమో ముగ్గురు కూర్చున్నారు.
మయంగా కూర్చుని ఉన్నాడు యాన వెంకన్న.
అవును.
నీకు రోజు టిప్పును ఎప్పుడు తీసుకుని అలవాటయ్యా?
ఉదయాన్నే 8 గంటలకు తీసుకున్న అలవాటు.
ఆ వేళ టైం ఎంత అయ్యింది?
మధ్యాహ్నం 3 అయిపోయిందమ్మా.
కన్నా తల్లి మంచి నెల కూడా ఇవ్వలేదట.
కానీ ఐదో వాడైన యానం వెంకన్నకి ఆకలి ఎక్కువైపోయింది.
ఆయన అనుకున్నాడు, తల్లికి మతమైందా?
ఏమనుకున్నారు? మా తండ్రి గారికి మతిపోయిందా?
ఉంటే ఆరుగురు అన్నదమ్ముల పాసు ఉన్నారు.
అందులో నేను లేకపోతే వాళ్ళకి లెక్క ఏమిటి?
కంగారుగా లెగిసెళ్ళి యాన వెంకన్న
ఒడిగొడిగా ప్రసాదం భోజనం చేశాడు ఐదో వాడు యానం వెంకన్న.
కన్నా తల్లి కళ్ళారా చూసిందట.
చూసి
అరే నీర్చుడా,
మూర్ఖుడా,
ఓ
దుర్మార్గుడా, నా గర్భాన్ని పుట్టి
నా గడపేదలు పుట్టి ఓయ్
ఏయ్,
ఈతలా అతలా పుడతారా?
ఊరవతల పుట్టి లేకపోతే గోడవతల పుట్టి
గర్భవాసం.
అదే ఇక్కడ నుంచి నువ్వు పుట్టి ఇక్కడ నుంచి నీ ఆడ ఏమున్నాయో తెలుసా?
ఖాళీగా ఉంది. ఎక్కడి నుంచి ఎరా ఏమున్నాయి దీంట్లో?
ఇడ్లీ, అదే ఇడ్లీ, దోస్, ప్రసాదం బుల్
ఇడ్లీ కాదు, ఇడ్లీ అది. అమ్మో
మూడున్నాయి.
అమ్మో, అదే ఇందులో ఏం లేవు.
ఇందులో ఏమున్నాయి చెప్పనా? ములంగా.
నా గర్భాన్ని పుట్టి
ఆహా,
ఇటువంటి తప్పుడు పని చేస్తావు కాబట్టి మా గోత్రంలో కానీ, మా ఇంటి పేర్లో కానీ,
నా కులంలో కానీ, మా ఇంట్లో కానీ, మా చుట్టుప్రక్కల ఎక్కడన్నా ఉన్నా నాకు లేదు దుర్మార్గుడా, వెళ్ళిపో.
మూర్ఖుడా.
ఓహో,
ప్రాంచీయానం పిలిపించిందండి తల్లిగారు యాన వెంకన్ననే. ప్రాంచీయానం అంటే దక్షిణ కాశీ ద్రాక్ష
ద్రాక్షారామంకి 18 కిలోమీటర్లు ఉంటుంది యానం.
నెలలుంటుందమ్మా యాన వెంకన్న తీర్థం.
నెలకల్లా స్వామివారి తీర్థం చాలా బ్రహ్మాండంగా జరుగుతోంది.
ఈయనకిలాగా ఆయనకి తల్లి మళ్ళీ ఉండవమ్మా, నేమనిష్టలో ఉండ కొడనిండా భోంచేసి
స్నానం చేపాలు ఉండవండి, పూజలేమో తక్కువ ఆయనకి. ఒంటి చేతుడు దండం వేనంగా పెడుతుంటారు యానం వెంకన్నకి.
రెండు చేతులతో దండం పెట్టేవంటే,
యానం దేవుడికి మోక్షం లేదటండి,
ఉపాసం ఉండి పళ్ళు పెట్టేవంటే
యానం దేవుడికి ఫలితం లేదటమ్మా.
ఎందుకు మోక్షం లేదట.
ఆనాడు ఆయన ఉపవాసం ఉన్న కారణంగా తల్లిగారి శాపం అటువంటిది ఆయనకి.
అక్కడికి ఎంతమంది అమ్మా తల్లిగారికి జలిమెంత?
ఐదుగురు కుమార్.